వస్తే నాకు ఆయన మా ఆయన పరిచయం అయ్యాడండి. పరిచయం అయ్యి ఇలాగా నాకు మా అమ్మ నాన్న లేరని అతనికి తెలుసు. అతను తెలిసి మళ్ళీ ఇలాగ పరిచయం అయ్యాడండి. అది కాస్త ప్రేమగా మారిందండి. అంటే నాకు మా అమ్మ నాన్న లేక నాకు అమ్మ నాన్నగా చూసుకుంటున్నాడని నేను ఇష్టపడ్డాను సార్. అంతకుముందు వేరే అఫైర్స్ ఏం లేవు సార్ నాకు. అతన్ని ఇష్టపడ్డాను. ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకున్నాడు సార్. 2022లో జనవరి 28 నన్ను పెళ్లి చేసుకున్నాడు సార్. 28న చేసుకుని సార్ నాకు జూలై నెలలో నాకు పాప పడింది సార్ కడుపులో. పడ్డాక మళ్ళీ అప్పటి నుంచి సార్, అప్పటి నుంచి ఇలా మరదలు ఫోన్ చేసి చెప్పింది సార్ నాకు. నాకు ఇలాగా పెళ్ళి అయింది అతనికి అది ఇది అనుకుని. నాకు తెలియదు సార్, అది నాకు చెప్పలేదు, నాకు తెలియదు సార్.
ఆయనకు మ్యారేజ్ అయిందని మీకు తెలియదు ముందు.
ఇప్పుడు ఏమంటున్నారంటే నేను చెప్పాను నీకు, చెప్పి చేసుకున్నా అంటే చెప్పి ఎవరు చేసుకుంటారు సార్? నేను నెలకి 1,00,000 రూపాయలు సంపాదించేదాన్ని, నేను ఎలా చేసుకుంటాను సార్ అతన్ని? నేను నా జీవితం అంతా నాశనం చేస్తాడు సార్. వాళ్ళేమో ప్రెగ్నెంట్ టైంలో వచ్చి కొట్టేశారు నన్ను. 7th month వచ్చి వాళ్ళ బావాళ్ళు కూడా వచ్చి నన్ను కొట్టేశారు అందరూ.
ఆయన ఏం చేస్తాడమ్మా? మీకు ఎలా పరిచయం?
ఆయన కూడా జాబే సార్, జాబ్లోనే పరిచయం అయ్యాను.
ఏం పేరమ్మా ఆయన?
మధు అండి సార్.
జాబ్ ఎక్కడ చేస్తాడు?
తను విజిస్ట్ సార్. నాకు న్యాయం కావాలి సార్, ఎందుకంటే నేను పాపతో ఉంటున్నాను సార్. డే బై డే కింద ఎక్కడ అక్కడ అని పెట్టేశారు. మా వాళ్ళు వచ్చి మాట్లాడండి, పాప పుట్టింది కదండి కాంప్రమైజ్ అయ్యారు సార్. లేకపోతే అతనికి అప్పుడే మా అన్నయ్యలు కొడదాం అనుకున్నారు సార్. నిజంగా నా చెల్లి జీవితం నాశనం చేస్తామని. నేను మా ఇంట్లో నేను ఒక్కదాన్నే కూతుర్ని సార్. మా అమ్మ నాన్న లేరు, నాకు చిన్నప్పుడు చనిపోయారు. నన్ను ఇంతవరకు మోసం చేసి నాతో పిల్లలు కన్నాడు. అతనికి ముందు భార్య సూసైడ్ చేసుకుని చనిపోయిందంటే నాకు వాళ్ళు చెప్పారండి, మా అత్త మామ చెప్పారండి. ఆ సూసైడ్ అయితే ఈమెతో రిలేషన్ లో ఉన్నారండి, ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయిందంటే అండి. ఏమైతే ఉంటుండే ఆవిడకి ఇద్దరు పిల్లలు అంటే ఈవిడికి ఇద్దరు పిల్లలు అంటే నాకు తెలియదు. తెలిస్తే నలుగురు పిల్లలు ఉండి ఎవరు చేసుకుంటారని చెప్పండి మీరు. నా జీవితం ఎటు కాకుండా అయిపోయిందండి. ఇప్పుడు పిల్లతో ఉన్నానండి. నాకు ఒకటి ఆస్తమా కూడా ఉందండి, రాదు నాకు, ఏదైనా ఇది చేసినా గాలి ఆడదు, ఆస్తమా కూడా ఉంది. నన్ను పట్టించుకోవట్లేదు. ఒక డే బై డే అక్కడ ఇక్కడ డే బై డే ఇక్కడ పెట్టారండి, అది కూడా ఉండట్లేదండి. ఈవిడ లాగేసుకుందండి మొత్తం. అప్పుడు నా పరిస్థితి ఏంటి, నా పాప పరిస్థితి ఏంటండి? మరి నా పిల్లలతోటే ఉండాలి కదండి. అతను నలుగురు పిల్లలు ఉన్నారు కదండి, అతను ఆ పిల్లలతో ఉంటే సరిపోను కదండి. నాదేం 25 ఇయర్స్, ఆయనకేమో 45 ఇయర్స్ అండి. ఎలాగండి చెప్పండి? ఎటు కాకుండా నా జీవితం అయిపోయిందండి. నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నానండి.